స్టడీ టూర్లో భాగంగా కర్ణాటకలోని హుబ్లీ వ్యవసాయ మార్కెట్ యార్డును వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులు, అధికారులు సందర్శించారు. హుబ్లీ మార్కెట్ యార్డు నిర్వహణ, రైతులకు అందిస్తున్న గిట్టుబాటు ధరలు, క్రయ విక్రయాలు, సౌకర్యాలు, ఆలయ మార్గాలను సమకూర్చుకోవడం ఇలాంటి అంశాలపై అధ్యయనం చేశారు. అక్కడి మార్కెట్ యార్డులో రైతులకు అందించే సేవలు, ప్రభుత్వం అందిస్తున్న తోడ్పాటు, మార్కెట్ అభివృద్ధిలో పాలకవర్గ సభ్యుల పాత్రపై క్షుణ్ణంగా అధ్యయనం చేశామని మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఎడబైన రజనీ తిరుపతి రెడ్డిలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్పర్సన్ రజిత, మార్కెట్ కార్యదర్శి సృజన్, పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లో ఏ విధంగా ఉంది, కర్ణాటక రాష్ట్రంలో ఏ విధంగా ఉందనేది మేము సందర్శనకు రావడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ రాయచూరు, తర్వాత హుబ్లీ, తర్వాత ఎల్లాపూ ఎల్లా ఎల్లాపూర్, తర్వాత ఇప్పుడు ఇక్కడ అంకోలా విజిట్ చేసినాం. ఇక్కడ సందర్శన చేసినాం. మన తెలంగాణ రాష్ట్రంలో కన్నా ఇక్కడ ఎట్లుంటాయి, ఎక్కడ బాగున్నది, ఎక్కడ మార్కెట్లు ఎట్లా ఉన్నాయి, ఎక్కడ పంటలు ఎట్లా ఉన్నాయని సందర్శనకు రావడం జరిగింది. అందులో భాగంగా మన తెలంగాణనే మనకు మన దేశంలో గర్వపడే విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మనం పండించే పంటను మన దేశవ్యాప్తంగా మన నలువైపులా మన రాష్ట్రం కర్ణాటక రాష్ట్రం వైపు కూడా మన రైసే, మన బి మనం పండించిన ధాన్యమే ఇక్కడ మొత్తం వాళ్ళకు సరఫరా చేస్తున్నాం. అది మనం గర్వించదగ్గ విషయం. మన తెలంగాణ ప్రభుత్వానికే మనం గర్వకారణంగా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం అంటే దేశంలో ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా మన పంటలు అద్భుతంగా పండుతున్నాయని వాళ్ళు ఇక్కడ వీళ్ళు చెప్పడం జరిగింది. మన బియ్యం బాగా నాణ్యతగా ఉంటాయి, రైస్ బాగా ఉంటుంది, ఇంత మంచి ధాన్యం ఎక్కడ పండించరు ఏ రాష్ట్రంలో అని వీళ్ళు ఇప్పుడు చెప్పడం జరిగింది. వాళ్ళ మాటలలో మనకు అర్థమవుతుంది ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రం ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత మంచి పంటలు పండుతున్నాయి మనం మనకు అని మనం ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. రైతుల మన తెలంగాణ రైతులకు గర్వకారణంగా మనం తెలంగాణ రైతులందరం గర్వించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను.
వరకు మేము నాలుగు మార్కెట్లను విజిట్ చేయడం జరిగింది. రాయచూరు, హుబ్లీ, ఎల్లాపురం ప్లస్ అకోలా. అన్ని మార్కెట్లలో కూడా మన మార్కెట్ల కంటే విస్తీర్ణం ఎక్కువ ఉన్నా కూడా ఇవి ఒకప్పుడు రైతులకు బాగా ఉపయోగపడ్డటువంటి మార్కెట్లు ఇవి. ఈరోజు వాటిని నిర్వీర్యం చేసి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి స్టేట్ బీజేపీ గవర్నమెంట్ కానీ కేవలం కార్పొరేట్ వ్యవస్థలను, కార్పొరేటర్లను బతికేయడం కోసం ఇక్కడి మార్కెట్లను నిర్వీర్యం చేసే విధంగా చేయడం జరిగింది. రైతులకు ఎలాంటి ప్రయోజనాలు లేకుండా కేవలం కార్పొరేట్ వ్యవస్థలు, మిల్లర్లకే లాభాలు చేకూర్చే విధంగా ఇక్కడి ప్రభుత్వాలు వ్యవహరించాయి. మన మన దగ్గర చూసుకుంటే ఇవాళ రైతుకు అన్ని విధాలుగా సేఫ్ అయ్యే విధంగా ప్రభుత్వాలే కొను కొని మార్కెట్లను ఒక వెలుగు వెలిగి అక్కడ ఉన్న మనకున్నటువంటి రైతులకు అందుబాటులో ఉండే విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చూస్తుంటే ఇక్కడి ప్రభుత్వాలు రైతులను పూర్తిగా నిర్వీర్యం చేసి మార్కెట్లకు వచ్చినటువంటి ధాన్యానికి మాత్రమే కమిషన్ తీసుకొని రైతులను ఇబ్బంది చేస్తున్నారు.
కొంచెం సేపు కొంచెం సేపు
డైరెక్ట్ ఏదైతే మిల్లర్లకు పోతున్నాయో లేదా కార్పొరేట్ వ్యవస్థలకు పోతున్నాయో ఇక్కడ ఎక్కువగా పండేటువంటి కమర్షియల్ పంటలు ఏవైతే ఈ బాగాలు ప్లస్ ఈ కాజు, ఈ మిరియాలు, మనం నిరంతరం వాడేటువంటి కాస్ట్లీ ఫుడ్స్ ఏవైతున్నాయో అవన్నీ పండిస్తారు. కానీ అవి కార్పొరేట్ వ్యవస్థకు పోతాయి కాబట్టి వాటి ఉన్నటువంటి మార్కెట్ చెస్ అంతా తొలగించి రైతులు డైరెక్ట్ మిల్లుకు తీసుకపోతే వాళ్ళు పెట్టే రేటుకే కొనే అవకాశం కల్పించినటువంటి ఈ ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నటువంటి రైతులను ఇబ్బంది చేస్తున్నారు. వీటిని పోల్చుకుంటే మన తెలంగాణ ప్రభుత్వం, మన తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, అక్కడ మనకు చేస్తున్నటువంటి రైతులకు ఏదైతే ఉచిత కరెంటు కానీ, లేకుంటే ఈ ఐదు వేలు రైతు బంధు కానీ, ఇలాంటి ప్రయోజనాలు కేవలం మన తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి. కర్ణాటక మొత్తంలో కూడా ఎక్కడ లేవు. కర్ణాటకలో ఎక్కడ కూడా రైతులు తృప్తిగా లేరని కోరుకుంటూ ముగిస్తున్నాను.